సనాతన ధర్మం భాగము 8. పునర్జన్మ. పునర్జన్మ ఎందుకు జరుగుతుంది అనే ప్రశ్న అందరినీ వేధిస్తుంటుంది. నిజానికి దాన్ని చాలా సులువుగా అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక చెట్టు ఉంది, దాని కాయ నేల మీద పడుతుంది. ఆ కాయలోని విత్తనం భూమిలో పాతుకుపోయిన తర్వాత మొలకెత్తడం మొదలు పెడుతుంది. అది దాని స్వభావం. అది చిన్న మొక్కగా మొలకెత్తి కొంచెం కొంచెం పెరుగుతూ పెద్దదై తను ఏ చెట్టు విత్తనం నుంచి వచ్చిందో అదే రకమైన చెట్టుగా తయారవుతుంది. అలానే జీవాత్మ పరమాత్మ నుంచి వచ్చిన బీజం. అది పెరిగి పెద్దదై పరమాత్మలా తయారవ్వడం దాని సహజ లక్షణం. కాకపోతే పరమాత్మ సర్వజ్ఞుడు. లోహాల్లోని, నదుల్లోని, జంతువుల్లోని, క్రిమికీటకాదుల్లోని, మానవుల్లోని జీవాత్మ జడుడు. అందుకే జీవాత్మ అనేక పునర్జన్మలు ఎత్తి జ్ఞానం సంపాదించాక చివరికి పరమాత్మలో లయమవుతుంది. జీవాత్మ మరొకటి అవ్వడానికి అవకాశం లేదు, ఎందుకంటే దాని సహజ గుణం దాని జనన కులమే కాబట్టి. మొదట జీవాత్మ యాత్ర జడ పదార్థంలో అంటే లోహాల్లోనూ పాషాణంలోనూ మొదలవుతుంది. ఆ జడ పదార్థాల్లో ఉన్న జీవికి తన ఉనికి తనకు తెలియదు. అంతేకాదు, చుట్టుపక్కల ప్రపంచం కూడా తెలియదు. ఈ పదార్థాలు భయంకరమైన కుదుపులకు, ఎత్తిపోతలకు, లావాలో కరిగి మరిగి అనేక రూపాంతరాలు చెంది చివరికి వాటిలో ఉన్న జీవి తన ఉనికిని తెలుసుకుని బాహ్య ప్రపంచం ఉందని తెలుసుకుంటుంది. ఈ కఠినమైన అవాంతరాలు జీవిని లేపడానికి అవసరం. కొన్ని వేల సంవత్సరాల తరువాత ఆ జీవి లోహపూరితమైన శరీరం నుండి మృదువైన శరీరంలోనికి పునర్జన్మనెత్తుతుంది. ఈనాటి శాస్త్రము జీవ సంబంధమైన రసాయనము ఎమినో యాసిడ్స్ మరుగుతున్న వేడినీటి బుగ్గలో అంటే గీజర్లో ఉత్పత్తి అయ్యిందని తేల్చి చెప్పింది. ఈ వేడినీటి బుగ్గలు లావా ఉన్న చోట్ల సర్వసాధారణంగా కనబడతాయి. లోహ ద్రవాల్లోని జీవులు మొదట చెట్ల రూపంలోకి, తర్వాత జంతు రూపాల్లోకి పునర్జన్మనెత్తుతాయి. ఈ రూపాల్లోని గాలిని, సూర్యరశ్మిని, నీటిని ఆస్వాదించడంతో పాటు తన శక్తి పెంచుకుంటూ వస్తుంది. జంతు రూపాల్లో ఆహారం కోసం వేటాడుతూ తనను తాను రక్షించుకోవడానికి తన ఇంద్రియాలకు సానబెట్టి తన శక్తిని పెంచుకుంటుంది. ఆ శక్తిని ఇంకా పెంపొందించుకోవడానికి మానవునికి శరీరం అవసరం. తను ఆ పరమాత్మకు చేరే వరకు ఈ పునర్జన్మలు కొనసాగుతూనే ఉంటాయి. అయితే జీవాత్మకి ఎలాంటి శరీరం కావాలో జీవాత్మకి ఎలా తెలుస్తుంది అనే అనుమానం రావచ్చు. అది దాని ప్రయత్నాలతో బాహ్య ప్రపంచం గురించి తెలుసుకోవడానికి ఉన్న శరీరంలోంచి చూడడానికి ప్రయత్నిస్తుంది. ఈ ప్రయత్నంలో కళ్ళు, కాళ్ళు, చేతులు, చెవులు, ముక్కు, మెదడులను ప్రయత్నపూర్వకంగా కొన్ని వేల సంవత్సరాల కృషితో ఏర్పరచుకుంటుంది. దీనినే క్రమ వికాసము, ఎవల్యూషన్ అని అంటారు.
ప్రతి జీవి ఒక పదార్థం నుంచి మరొక పదార్థంలోకి మారుతూ శరీరంలోనికి ప్రవేశించి అక్కడి నుండి ఒక శరీరంలో నుంచి మరొక శరీరంలోనికి మారుతూ వస్తుంది. శరీరం మారినప్పుడల్లా ఆ జీవి తన సత్వగుణాన్ని అభివృద్ధి చేసుకునేందుకు ప్రయత్నించి సత్వగుణాన్ని పెంపొందించుకుంటూ వస్తుంది. అలా జీర్ణమైన శరీరాన్ని వదిలి మరో శరీరంలో ప్రవేశించడమే పునర్జన్మ. తనకు కావలసిన శక్తి దొరకకపోతే అదే స్థాయిలో మరలా పునర్జన్మనెత్తుంది. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణ న్యన్యాని సంయాతి నవాని దేహి. మనిషి జీర్ణమైన వస్త్రాలను త్యజించి నూతన వస్త్రాలను ఎలా ధరిస్తాడో అలానే జీవాత్మ జీర్ణమైన శరీరాన్ని విడిచి నూతన శరీరాన్ని ధరిస్తుంది. జీవి తను చేసుకున్న కర్మ ఫలాన్ని అనుభవించక తప్పదు. అది ఈ జన్మలోనో లేక మరో జన్మలోనో అనుభవించాల్సి ఉంది. కర్మానుసారంగా తమ కర్మలు మరలా పుడుతూ చస్తూ ఉంటుంది. పురాణాల ప్రకారం ప్రతి జీవి 8,84,00,000 రకాల జీవితాలని అనుభవిస్తుంది. కొన్ని జీవితాలు ఉద్బీజ అంటే చెట్టు విత్తనానికి పుట్టినవి, జరాయుజ గర్భకోశం నుండి పుట్టినవి, అండుజ అంటే గుడ్డు నుండి పుట్టేవి పక్షులు, పాములు. జీవి మానవ జన్మ నుండి జంతు జన్మకు పోయేందుకు తను చేసుకున్న పాప కర్మయే కారణం. అలానే మంచి కర్మ మానవ జన్మకు హేతు అవుతుంది. అలా అలా జీవి జనన మరణ వలయంలోనే నిరంతరం ఉండిపోదు. తనను ఆ వలయంలో కట్టివేసేవి తన కోరికలు. ఆ కోరికలను నెరవేర్చుకోవడం కోసం జీవి పుడుతూ ఉంటుంది. ఆ కోరికలను తీర్చుకోవడానికి పునర్జన్మలు ఎత్తుతూ విజ్ఞానాన్ని కూడా పెంచుకుంటూ వస్తుంది. చివరికి తన విజ్ఞానంతో ఆ కోరికలు దుఃఖాన్ని తప్ప మరేటి ఇవ్వని తెలుసుకుంటూ వస్తుంది. నిజమైన సంతోషం ఆ పరబ్రహ్మను చేరినప్పుడే కలుగుతుందని తెలుసుకొని దైవాన్ని చేరడానికి ప్రయత్నం చేయడం మొదలుపెట్టి ప్రకృతిపరమైన వాటి మీద మోజు తెంచుకొని ఏ పని చేసినా దైవార్పణగా చేస్తూ కృషి ఫలితాన్ని ఆశించక ఆ దైవం మీదనే మనస్సు లగ్నం చేసి చివరికి దైవాన్ని చేరుకుంటుంది. దీనిని నిర్వాణము, మోక్షము అని అంటారు. కొందరు జ్ఞానోదయమైన వారు ఇతరులు మోక్షం సాధించడానికి తమ ఉపదేశాలతో సహాయం చేస్తూ ఉంటారు.